Come alive in the name of Jesus. Come alive in the name of Jesus. This is a house of rebellion and everything. Oh, and everything. This is a house of miracles. I still believe you're.
You have to understand what man can do, man can do. Whatever is impossible with man, all things are possible with God. Hallelujah. మనుషుడు వలన అసాధ్యమైంది దేవుని వలన మాత్రమే సాధ్యము. మనం న్యాచురల్ బీయింగ్ కాదు, మనము సూపర్ న్యాచురల్ బీయింగ్స్. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మోసేని నూట ఇరవై సంవత్సరాలు ఆయన పరిచర్య చేశాడంట. మూడో వ్యక్తిని పరిచయం చేస్తున్నాను, సమూయేలు అండి. ఆలోచించి చూడండి, సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం, రెండో అధ్యాయం, మూడో అధ్యాయంని మీరు చదివినట్లయితే God's clear calling, direction and his dramatic ideas దేవుడు సమూయేలుకి ఇవ్వడము నిజంగా అమేజింగ్ అండి. దావీదు యెస్సీ ఇంటికి వెళ్ళమంటాడు. యెస్సీ ఏం చేశాడు తెలుసా? వాళ్ళ యొక్క కొడుకులందరినీ, పిల్లలందరినీ రమ్మంటాడు. దావీదును మాత్రం రమ్మన్నాడండి. ఎంత బాధాకరం తెలుసా? It's a rejection అండి. It is really painful. One person, one family is is rejecting you. అది చాలా కష్టమైంది. కలుపుకోవడానికి వెళ్తుంటే దూరం చేస్తున్నప్పుడు చాలా కష్టమవుతుంది. రాజుగా చేయమన్నప్పుడు మిగతా వాళ్ళందరిని తీసుకొచ్చి ముందు పెట్టాడు. కానీ యెషీ దావీదు ఒకడు ఉన్నాడు, వాడిని కూడా పెట్టి చూద్దాం, వాడు కూడా అప్లికేషన్ పెట్టి చూద్దాం, వాడు కూడా ప్రయత్నం చేస్తే మంచిదే కదా, వాడు కూడా చిన్నోడు కదా. మేబీ దావీదు నాన్నగారి మాట వినలేదేమో. దావీదు నాన్నగారు చెప్పినట్టుగా ఈ పొలాల్లో ఈ గొర్రెలు మేపడం కన్నా వెళ్ళి ఆర్మీలో వెళ్ళి ఉంటే బాగుండని నాన్న చెప్పాడేమో. కానీ వీడేమో లేదు నాన్న, నాకు గొర్రెలు అంటే ఇష్టం నాన్న, నేను వెళ్ళి అక్కడ వాయిద్యాలు వాయిస్తూ నేను ఏదో చేసుకుంటాను నాన్న అన్నాడనేసి నాన్నగారికి ఇష్టం అవ్వలేదు. వీడు చిన్నప్పటి నుంచి ఇష్టం లేదండి, చిన్నప్పటి నుంచి ఇష్టం లేదు. అందుకని నీ కుమారులందరినీ తీసుకురమ్మన్నప్పుడు దావీదుని మాత్రమే పిలవలేదండి. కొంతమంది నిన్ను పిలవట్లేదేమో, కొంతమంది వాళ్ళ కార్యక్రమాలు నిన్ను పిలవట్లేదేమో, కొంతమంది నిన్ను రిజెక్ట్ చేశారేమో, కొంతమంది నిన్ను బాధ పెడుతున్నారేమో. కంగారు పడద్దు. దేవుని సమయం వచ్చినప్పుడు దేవుడు నిన్ను గుర్తిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే సమూయేలు చూస్తాడు, వీళ్ళందరినీ పిలుస్తాడు, ఒకరొకరిని వస్తున్నాయి బలిపీఠం మీద బలి ఇచ్చిన తర్వాత వాళ్ళ మీద దేవుని చిత్తం లేదంట. ఆఖరిగా యెషీని అడుగుతాడు, ఇంకెవరన్నా ఉన్నారా నీకు?
అంటే ముందు పిలిచి ఉండొచ్చు కదా. ఉన్నాడు ఒకడు ఉన్నాడు, వాడు మేకలు గొర్రెలు మేస్తున్నాడు, వాడిని రమ్మనండి. వచ్చాడు. వాడిని చూస్తేనే పెట్టలు పట్టోడులాగా ఉన్నాడు. సమూయేలు అంటాడు, వీడిని రాజేంటి? నేను చేయను, చిచి, వీడిని రాజేంటి? పోనీ నాన్నగారు వద్దన్నాడు, నాన్నగారు వద్దన్నాడు. సమూయేలన్న పాపము సేవకుడు కదా, పోనీ విశ్వాసి కదా వీడు, వీడిని మనం సపోర్ట్ చేస్తే రేపు రాజు అయితే మనకు కూడా కొంచెం మార్కులు పడతాయి, కొంచెం మంచిగా చేస్తారు. అది కూడా లేదండి మనోడికి. ఈయన కూడా ఆ గుంపులో కలిసేసి చిచిచి వీడు. అప్పుడు దేవుని దగ్గర వెళ్ళి అడిగితే దేవుడు అంటాడు, మనుషుడు ముఖమును చూస్తాడు, నేను హృదయాన్ని చూస్తాను. చప్పట్లు కూడా దేవునికి మహింపరచండి. మనుషులు నీ స్టేటస్ చూస్తుండొచ్చు, మనుషులు నీ మార్క్స్ కార్డ్ చూడొచ్చు, మనుషుడు నీ డబ్బులు ఎంత ఉన్నాయి, నీ స్టేటస్ ఎంత, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, నీ ఇల్లు ఎంత, ఎన్ని ఎంత నువ్వు నీవు సంపాదించుకున్నావు, ఏమి చేసావని మనుషులు చూస్తారేమో కానీ నాన్నగారు నీ హృదయాన్ని చూస్తాడమ్మా. మీ నాన్నగారైన యేసయ్య నీ హృదయాన్ని చూస్తున్నాడు. ఆయన నీ హృదయాన్ని చూస్తున్నాడు. ఆయన నిన్ను మర్చిపోలేదు, ఆయన నిన్ను మర్చిపోలేదు. ఆ యొక్క సమూయేలుతో ఆ మాట అంటేనే సమూయేలు ఏమనుకుండాలి తెలుసా? నేను దేవుణ్ణి కాదు కదయ్యా, నేను దేవుణ్ణి కాదు కదా, నేను దేవుణ్ణి అయి ఉంటే నేను ప్రవక్తని లేదనలే. ప్రవక్త అంటే అన్నీ చెప్పేస్తాడు అనుకుంటారు కొంతమంది. ప్రవక్తల దగ్గర వెళ్ళిపోయి ప్రవక్త ప్రవక్త ఏదని చెప్పమంటే ఆయన ఏదో ఒకటి చెప్పేస్తాడు. మన అలాగేనండి, అట్లాంటాకు వెళ్ళినప్పుడు ఒక అబ్బాయి యవనస్తుడు వచ్చాడు. నాకు నిజంగా చాలా బాధేసింది. అబ్బాయి ప్రవచనాలు చెప్పడం మొదలుపెట్టాడు. ప్రవచనాలు చెప్తూ ఏమన్నాడంటే, రేపు పాస్టర్ గారు, ఆయన హోస్ట్ అనమాట, మీటింగ్ పెట్టిన ఆయన అంటాడు, రేపు నువ్వు కార్ యాక్సిడెంట్లో పోయి చచ్చిపోతున్నావు అన్నాడు. ఫ్రీవేలో వెళ్తున్నావు, ఫ్రీవేలో యాక్సిడెంట్ అవుతుంది నీ కారుకి, ఆల్రెడీ ఒక టైర్లో గాలి తగ్గిపోయింది అన్నాడు. ఆ ఫ్రీవేలో వెళ్ళేది నేనండి ఆ పాస్టర్ గారితో. ఎలాగుంటుందో చెప్పండి, రేపు నేను చచ్చిపోతున్నాను. ఆ ప అబ్బాయి అలా చెప్తున్నాడండి యవనస్తుడు. నాకు అసలు పిచ్చెక్కిపోయింది బాబు, నేను వెళ్తున్నాను ఆ కారులో, అలాగే వేరే కారు పెట్టుకుందామా అనుకున్నాను నేను. ఆ తర్వాత ఈ అబ్బాయిని పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు, I think I think అని చెప్తున్నాడు. ఎవరన్నా ప్రవచనం చెప్పేటప్పుడు I think అని చెప్పరు, దేవుడు చెప్తే చెప్పాలి కానీ I think ఏంట్రా బాబు. When I నాకు మెసేజ్కి మైక్ ఇచ్చినప్పుడు అన్నాను, I rebuke the devil that has spoken against the servant of God's family. I claim protection on his car, on his family. వారి ఇల్లంతటికి, వారి కార్ మీద, వారికి ఉన్న సమస్తం మీద, నా మీద కూడా ప్రొటెక్షన్ రావాలి. ఎందుకంటే రేపు ఆ కార్లో నేను వెళ్తానని చెప్పాను. నేను బయటికి వెళ్ళి చూశాను, ఆయన దగ్గర టెస్లా కార్ ఉంది. కాలు తగ్గలేదండి. ఇలాంటి ప్రవచనాలు, పిచ్చి ప్రవచనాలు చెప్పేవాళ్ళు చాలామంది మీ ఊర్లో తిరుగుతుంటారు. వాళ్ళు కూడా తెల్లబట్టలు వేసుకుంటారు. జాగ్రత్త, ఏ పాస్ట్ అంటే ఆ పాస్ట్ ఇంట్లోకి చేరవకూడదు. నాకు చాలా బాధేసింది. అబ్బాయి నా మెసేజ్ వినడానికి కూడా అబ్బాయికి ఓపిక లేదు, వెళ్ళిపోయాడండి.
ఆ కుటుంబానికి ఆ తర్వాత ఇంకో పాస్టర్ గారు ఉన్నారు అక్కడే. ఆఫ్టర్ the meeting ఆయన చెప్పాడు, he doesn't have the spirit of God, he has a demonic spirit అన్నాడండి. కారులో టైర్లు తగ్గిపోయింది అన్నాడు కదా, వెళ్ళి చూస్తే టైర్లు బాగుంది గాలి. టెస్లా కార్లు అబద్ధాలు చెప్పవు, మన ఊరు కార్లే బాగా చెప్తున్నప్పుడు అవి ఎందుకు చెప్పవు? ఆటోమేటిక్గా పనిచేసేవి కార్లు. ఆ కారులో వెళ్ళి నేనే ఎక్కాను, ఎక్కి ఆన్ చేసి చూస్తే అసలు అన్నీ బాగానే ఉన్నాయి. Then it confirm that it was not from God's voice. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు దేవుని బిడ్డలారా, సమూయేలు అన్నాడు, ఈడికి అభిషేకం ఏంటి? బట్ ఒక విషయం తెలుసా, వాళ్ళ అన్నలందరికీ అభిషేకం చేయడానికి బలులు ఇచ్చాడు, కానీ దావీదుకు మాత్రం బలులు అర్పించలేదు. డైరెక్ట్గా అనాయింటింగ్ చేశారండి. చేసిన తర్వాత దావీదు కోపం వచ్చిందండి. కోపం వచ్చి ఏం చేశాడంటే, ఛీ ఈ బ్రతుకేంట్రా బాబు, నన్ను ఎంత అవమానపరిచాడని వెళ్ళి ఎక్కడ వెళ్ళిపోయాడు? మళ్ళీ గొర్రెల దగ్గర వెళ్ళిపోయాడు. రాజుగా అభిషేకించబడిన వ్యక్తి తన ఇంటి వారు చేసిన బాధని చూడలేక, తన ఇంటి వారు చేసిన అవమానాన్ని చూడలేక ఎందుకు అని చెప్పేసి ఈవెన్ ఆఖరిగా ప్రవక్త అయిన సమూయేలు కూడా ఈయన గుర్తించలేదు. వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? గొర్రెల దగ్గర వెళ్తే దేవుడు ఏం చేశాడు తెలుసా? సౌలు రాజుకి మ్యూజిక్ వాయించడానికి ఎవరో కావాలంటే సౌలు రాజు గారు ఫోన్ చేస్తున్నాడు. ఎవరికి? యెషీ గారికి. యెషీ గారు, యెషీ గారు మీ కొడుకున్నాడు కదంటే, ఉన్నారండి ఉన్నారండి, ఫస్ట్ ఓడ, రెండో ఓడ, మూడో ఓడ, నాలుగో ఓడ, ఐదో ఓడ, ఆరో ఓడ అంటే, కాదు బాబు వాళ్ళందరూ పక్కన పడే, వాళ్ళందరూ ఇక్కడ మా దగ్గర పనిచేస్తున్నారు, మీ చిన్నోడు ఉన్నాడట కదా దావీదు, ఆ అబ్బాయిని ఒకసారి పంపించవా? అబ్బాయి వాయిస్తే మ్యూజిక్ అంట పరలోకం కనిపిస్తుంది అంట, అబ్బాయిని పంపించవా అని నాన్నగారికి చెప్పగా దావీదు అక్కడ వెళ్ళి వాయిద్యం వాయిస్తుండగా సౌలు రాజులో ఉన్న దురాత్మ శక్తి పారిపోయింది. చెప్పండి, పారిపోయింది. ఏ చప్పట్లు కొడితే గట్టి కొట్టేయండి. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు నిన్ను గుర్తించట్లేదని నువ్వు బాధపడిపోతున్నావు. కొన్నిసార్లు నీ బంధువులు, నీ స్నేహితులు, నీ కొలీగ్స్, నీతో చుట్టుండే వారు నిన్ను గుర్తించట్లేదు అనుకుంటున్నావు. కానీ దేవుడు ఎక్కడి నుంచి గుర్తింపిస్తాడంటే పెద్ద పెద్దోళ్ళ నుంచి గుర్తింపిస్తాడు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళడానికి ఆయన కళ్ళగంటున్నప్పుడు నాన్నగారు గుర్తించలేదు, అమ్మ గుర్తించలేదు, బంధువులు గుర్తించలేదని నువ్వు పట్టించుకోవద్దు. అయ్యో నేను నేను ఇంత ఇంత బాధ ఎందుకు అని బాధపడినా వెనక్కి వెళ్ళిపోయి నాకు ఇంకొద్దు, ఆ రాజు ఇది వద్దు, ఏమొద్దు అని చెప్పి పొలంలో వెళ్ళి ఆ గొర్రెలు మేస్తున్న దావీదుకు ఒక సందేశం వస్తుంది, రాజుభవనంలోకి రా, రాజుగారికి మ్యూజిక్ వాయించాలంట. రెండో దిక్క దావీదుని ఇన్సల్ట్ చేశారు. ఎక్కడ తెలుసా? దావీదు వాళ్ళ నాన్నగారు భోజనం తీసుకెళ్ళరా, ఆర్మీ ఫీల్డ్లోకి వెళ్ళి, ఆ యొక్క ఆ వార్ ఫీల్డ్లోకి వెళ్ళి భోజనం తీసుకెళ్ళమంటే, భోజనం తీసుకెళ్తే ఈ అన్నలు అంటారు, ఎరా ఇక్కడ ఎందుకు వచ్చావురా? ఎలాగుంటుందో చెప్పండి. ఈయన ఆల్రెడీ రాజు అండి, అభిషేకం పొందిన రాజు, అభిషేకం పొందాడు. అలాంటి వాడిని చిన్న చూపు చూసిన అన్నలండి.
చిన్న చూపు చూసి, ఇక్కడ నీకు పని ఏంటి, వెళ్ళిపో ఇంటికి, వెళ్ళి గొర్రెలు చూసుకో వెళ్ళు, ఇక్కడ నీకేం పని? ఎవరితో మాట్లాడుతున్నారు వీళ్ళు? ఒక రాజుతో మాట్లాడుతున్నారు. ఉండన్నా ఒకసారి, ఉండన్నా ఉండన్నా ఒకసారి ఆగు, ఒకసారి ఆగు బాబు, ఆ గొలియాతుని చంపితే ఏమవుతుంది? రై ఎందుకు వచ్చిందిరా నీకు, కెరీర్ తీసుకెళ్ళు, తినేసాం కదా, ఖాళీ అయిపోయింది కదా బాక్సు, ఎందుకు నీకు ఇప్పుడు? ఉండన్నా ఉండన్నా ఒకసారి ఉండన్నా. కాదు, ఆ గొలియాతుని చంపితే ఏమవుతుందంట? వస్తుందండి. ఏమొస్తుందంటే రాజుగారి కూతుర్ని పెళ్లి చేస్తారంట. అమ్మ బాగుంది, ఆఫర్ బాగుంది. రెండోది ఇప్పుడు చూడండి, దావీదు మంచోడు కాబట్టి ఒకదాంతో సెటిల్ అవ్వాలి. రెండోది అడుగుతున్నాడు. రెండోది ఏమిస్తాడంట రాజుగారు? మీకు అన్లిమిటెడ్ ఖర్చు చేసుకోవచ్చు, ఎవరు అడగరండి, ఏం కావాలంటే తీసుకోవచ్చు, ఏ షాపుకి వెళ్తే ఏం కావాలో తీసుకోవచ్చు, ఆ షాపే తీసుకున్న ఎవరు అడగడు. అమ్మ నాన్న భలే ఉంది జీ. మూడోది ఏమిస్తాడు అన్నప్పుడు నీకు ట్యాక్స్ ఉండదు అన్నాడు. రాజుకు ఉండాల్సిన సమస్తము దావీదుకు దొరుకుతున్నాయి. దాన్ని సంపాదిస్తున్నాడు దావీదు. సౌలు అభిషేకం చేసి పొందుకున్నాడు, కానీ దావీదు దాన్ని సంపాదిస్తున్నాడు. యుద్ధం చేస్తాడు, గొలియాతుని చంపేస్తాడు, తల తీర్చుకుంటాడు, తనకి ఇచ్చిన ఆఫర్లన్నీ తెచ్చేసుకుంటాడండి. కొన్నిసార్లు దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మీ యొక్క బాణాన్ని వెనక లాగుతున్నారేమో, కానీ దేవుడు ఆ బాణాన్ని వదిలేస్తున్నాడు. ఇప్పుడు చాలా దూరం వెళ్ళిపోతుంది, చాలా దూరం, చేతికి దూరం వెళ్ళిపోతుంది. ఆ యొక్క బో బోలో ఉన్న ఈ యొక్క యారో వాళ్ళ చేతి నుంచి మాత్రం కాదు, ఆ బో ఒక సరిహద్దు నుంచి దూరం వెళ్ళిపోయి దేవుడు నిన్ను ఎక్కడైతే నిన్ను టార్గెట్ చేశాడో నువ్వు అక్కడ వెళ్ళి లాంచ్ అయిపోతున్నావు, నువ్వు అక్కడ వెళ్ళి లాంచ్ అవుతావు. కొన్నిసార్లు వెనక రావడం కూడా మంచిదేనండి. కొన్నిసార్లు మిమ్మల్ని మీరు తగ్గించుకోవడం కూడా మంచిదేనండి. తగిన కాలమందు దేవుడు నిన్ను తప్పక హెచ్చించును. చెప్పండి, తగిన కాలమందు దేవుడు తప్పక నన్ను హెచ్చించును. మనుషుడు హెచ్చిస్తే ఈరోజు అన్ని బాగుంటే హెచ్చిస్తాడు, రేపు ఏమి బాగాలేకపోతే కిందకి దించేస్తారండి. బట్ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన నరుడు కాదు. చెప్పండి, ఆయన నరుడు కాదు. ఆయన కావాల్సినప్పుడు ఒకలాగా చేయడం. తప్పిపోయిన కుమారుడు వెళ్ళిపోయిన తర్వాత నాన్నగారు వాడికి ఏదైనా ప్లాన్ చేశాడా? ఆస్తి తీసుకెళ్ళిపోయాడు అని బాధపడ్డాడా? వెతికి ఎదురు చూస్తున్నాడు, కుమారుడు వస్తాడని చూస్తున్నాడు, కానీ డబ్బు ఎంత తీసుకొస్తున్నాడని చూడలే. దూరం నుంచి మురికి బట్టలతో వస్తే ఆ కుమారుడు తన గమ్యం వైపు వస్తుంటే ఆ పరిగెట్టుకుంటూ వెళ్ళి నాన్నగారు అబ్బాయిని చేసిన మొట్టమొదటి పని అంటే హత్తుకున్నాడండి. నీ పిల్లలు తప్పు చేస్తే ఫస్ట్ చేయాల్సింది హత్తుకోవాలి తల్లిదండ్రులు. వాళ్ళని హింసించడం కాదు, వాళ్ళని గాయపరచడం కాదు, హత్తుకోవాలి, వారికి భద్రత ఇవ్వాలి, వారికి ధైర్యం ఇవ్వాలి. నేను ఉన్నానని చెప్పి ఆ తండ్రి యేసయ్య యొక్క ఆ యొక్క పోలిక మీ బిడ్డలకి మీరు ఇవ్వాలండి.
ఆయన హత్తుకున్నాడు. రెండోది ఏం చేసేది తెలుసా? ముద్దు పెట్టుకున్నాడండి. మురికోడిని, పాపం చేసిన వాడిని మురుకు పెట్టుకున్నాడు. మూడోదండి, తనకి స్నానం చేయించేసి తనకి వస్త్రము ధరించాడు. నాలుగోది ఆయనకి ఉంగరం వేశాడు. ఐదోది, చర్చిలో జోడులు వేసుకోవద్దు, స్టేజ్ మీద జోడులు వేసుకోవద్దు అని గ్యాంగ్ ఉంటుంది కదా, వాళ్ళకి చెప్తున్నాను. ఐదోది జోడులు ఇచ్చాడండి. ఆయన జోడులు ఇచ్చాడు. జోడులు ఇచ్చి వేసుకున్నానా, నువ్వు నా కుమారుడివి నాన్న, నీ కుమారుని కాదు నాన్న, నేను పనోడు నాన్న, నేను చాలా తప్పు చేశానన్నా. ఊరుకుంట్రా, నువ్వు నా కుమారుడివి, నువ్వు నా కుమారుడివి. ఈరోజు భయంకరంగా తప్పు చేసావేమో, నీ ద్వారా నీ ఇంటికి నష్టం కలిగిందేమో, నీ ద్వారా నువ్వు చేసిన తప్పుడు నిర్ణయం ద్వారా నీకు నష్టం కలిగిందేమో, నీ జీవితానికి చాలా లోటు కలిగిందేమో, ఇతరులకి గాయపరిచేమో, నువ్వు చేసిన ఫైనాన్షియల్ డిసిషన్స్ ద్వారా కొంత భయంకరమైన అప్పుల్లోకి వెళ్ళిపోయిందేమో నీ ఫ్యామిలీ. కంగారు పడద్దు. ఆయన నిన్ను హత్తుకుంటున్నాడు, ఆయన నిన్ను ముద్దు పెట్టుకుంటున్నాడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నిన్ను వాష్ చేస్తున్నాడు, ఉదక స్నానం చేయిస్తున్నాడు, ఆయన నీకు ధరింప చేస్తున్నాడు కొత్త బట్టలు, ఆయన ఉంగరం వేస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు నా కుమార్తెవి, నువ్వు నా కుమారుడివి, నేను నీ యందు ఆనందించుచున్నాను. అందుకని దేవుని బిడ్డలారా, అందరిని పిలిచి విందు పెట్టినప్పుడు పెద్దోడు వచ్చాడు. పెద్దోడు వచ్చి, వీడు రావడం ఏంటి? దేవుడు మన పట్ల ఆనందిస్తాడు. దేవుడు మన పట్ల ఆయన కనికరం చూపిస్తున్నాడు. ఈరోజు అందరూ కూడా ఒకసారి లేచి నిలబడండి. ఒక్కసారి లేచి నిలబడి, దేవా నాకు ఇచ్చిన పిలుపు ఏంటని ఒక్కసారి ప్రార్థన చేయండి. ప్రభా నాకు ఇచ్చిన పిలుపు ఏంటి? What is the call for my life? నా జీవితం కొరకు మీ ప్రణాళిక ఏంటి? ఇంతకాలం ఏదో బ్రతికేశాను, ఇంతకాలం ఏదో చదవాలి కాబట్టి చదివేశాను, ఇంతకాలం ఏదో చేయాలి కాబట్టి చేశాను, ఇంతకాలం ఏదో ఉద్యోగం చేయాలి కాబట్టి చేసేసాను, ఇంతకాలం నేను ఏదో చేస్తా ఉన్నాను, కానీ ప్రభా నిజంగా నేను యాక్చువల్గా చేయాల్సి ఉందో నాకు కనిపించట్లేదేమో. నువ్వు నాతో మాట్లాడండి అని అడగండి. నువ్వు నాతో మాట్లాడండి, నా బిడ్డలతో మాట్లాడండి. నీ ప్రణాళికని మేము నెరవేర్చున్నట్లుగా మాకు సహాయం చేయండి. నీ ప్రణాళికని ప్రభా మేము పరిపూర్ణంగా నెరవేర్చున్నట్లుగా నీ కార్యముని మా పట్ల చేయండి ప్రభు. నోరు తెరిచి అడగండి, ప్రభా నీ ప్రణాళికని మేము గ్రహించున్నట్లుగా మా మనస్సుని నేత్రాలని తెరవండి అయ్యా. మీ పిలుపు, మీ యొక్క ఉద్దేశము, మీ ప్రణాళిక నాకు చూపించండి ప్రభు, నాకు చూపించండి ప్రభు. విశ్వాసంలో నడవడం నాకు నేర్పించండి, విశ్వాస ఆ యొక్క మార్గములో నేను వెళ్ళడం నాకు నేర్పించండి ప్రభు అని ప్రార్థన చేయండి. మీ ప్రార్థన ఆలకించబడుతుందండి. ఈ చిన్ని ప్రార్థన చాలా శక్తివంతమైనదండి. ఈ చిన్ని ప్రార్థన చాలా బలమైంది. యేసు నామందు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇద్దరిద్దరు కలిసి ప్రార్థన చేద్దాం. ఇద్దరిద్దరు ఒకరు వైపు ఒకరు తిరగండి, ఎదురు బదురు తిరగండి, లేకుంటే ఎదురు బదురు తిరిగి ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేద్దామండి. ప్రభా నీ ప్రణాళిక ఈ సిస్టర్ గారి ద్వారా, లేదంటే ఈ బ్రదర్ ద్వారా నీ ప్రణాళిక నెరవేర్చబడాలి ప్రభు. ఈరోజు విన్న వాక్యంని బట్టి ప్రభా నీ ప్రణాళిక, నీ ఉద్దేశము ప్రార్థన చేయండి. మీ పక్కన వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. వారి వైపు తిరిగి ప్రార్థన చేయండి. వారి వైపు తిరిగి వారి కొరకు ప్రార్థన చేయండి. ఈరోజు మీరు ప్రార్థన చేస్తుండగా దేవుని కార్యం వారి జీవితంలో మొదలవబోతుంది. దేవుని ఉద్దేశం వారి పట్ల మొదలవబోతుంది. ఈరోజు మీరు చేస్తున్న ప్రార్థన చాలా శక్తివంతమైనది. సంఘం సంఘమా, మీరు చేస్తున్న ప్రార్థన చాలా శక్తివంతమైనది. కొంతమంది కలలు పోగొట్టుకున్నారు. కొంతమంది వారి జీవితంలో అనేక భయంకరమైన లోయల్లో వెళ్ళారు. లోయల్లో ఉన్నట్టుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది. కొంతమంది మీలో చాలా ఒత్తిడిలో వెళ్తున్నారు. భయంకరమైన financial stress, mental stress, physical stress, భయంకరమైన హెల్త్ ఇష్యూస్తో ఇక్కడికి వచ్చి ఉన్నావు. ప్రార్థన చేయి, ప్రభా నాకు సహాయం చేయండి, నువ్వు చూసేది నేను చూసినట్లుగా నాకు సహాయం చేయండి, నీ చిత్తమును నేను నెరవేర్చినట్లుగా నాకు సహాయం చేయండి, నేనును నా ఇంటి వారును నీకు సేవ చేయనట్లుగా, నీకు పరిచర్య చేయనట్లుగా నా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు, నాకు జ్ఞాపకం చేసుకోండి. దేవుని అడగండి, ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకోండి, నీ రాజ్యములో నన్ను ఈరోజు జ్ఞాపకం చేసుకోండి. ఆ సిలువలో ఉన్న దొంగ నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటేనే ఆయనకు ఒక ప్రణాళిక ఇచ్చేసాడు. నేడే నువ్వు నాతో పరదేశంలో ఉందువు, వెంటనే నువ్వు నాతో పాటు నేను ఉన్న స్థలంలో నువ్వు ఉంటావు. ఎంత అద్భుతమైన దేవుడు అండి. చచ్చిపోతున్నవాడికి ఒక ప్రణాళిక ఇస్తున్నాడు, చచ్చిపోతున్న వాడికి ఒక జీవితం ఇస్తున్నాడు, చచ్చిపోతున్న వాడికి ఒక ఫ్యూచర్ ఇస్తున్నాడు. నాలాంటి అమ్మ లేని వాడికి, ఒకవేళ మీరు కూడా మీ నాన్న లేకుండా ఉన్నారేమో, బంధుమిత్రులు ఎవరు లేకుండా ఉన్నారేమో, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీకు దేవుడు తోడై ఉన్నాడు. When you're in confusion, you need to remember, when every doors, every person is accusing you, you need to remember that God is with you. When you hear God, things will change. దేవుని స్వరం వినడం నేర్చుకోండి. లైఫ్లో ఏది వింటారో లేదో, సమూయేలులాగా దేవుని స్వరం వినడం నేర్చుకో తమ్ముడు. అన్నా, దేవుని స్వరం వినడం నేర్చుకో. చెల్లి, దేవుని స్వరం వినడం నేర్చుకో. ఒక దేవుని స్వరం వినడం నేర్చుకో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు నీతో. నీకు ఒక ప్రణాళిక ఉంది. నీతో దేవుడు ఇంక అయిపోయిందని చెప్పట్లేదు. ఇప్పుడే ఆయన పనిని మొదలుపెట్టున్నాడు. నిన్ను ఒక గమ్యానికి ఆయన తీసుకెళ్ళబోతున్నాడు. నీ పిల్లలందరూ ఫెయిల్ అయిపోయారేమో. లైఫ్లో ఫెయిలియర్ అంటే మీ ఫ్యామిలీ అనుకుంటున్నావేమో. దేవుడు ముందుకు తీసుకొస్తున్నాడు అండి. ఫెయిల్ అయిన నీ బిడ్డల్ని ఉన్నతమైన శిఖరాలకు దేవుడు తీసుకొస్తున్నాడు. దేవుడు విడిచిపెట్టడమ్మా, దేవుడు విడిచిపెట్టడు. అయ్యా, నీ బిడ్డల్ని దేవుడు విడిచిపెట్టడు. వారు పనికి మాలిన వారు కాదు, వారిని ఉపయోగకరంగా మార్చబోతున్నాడు ఆయన. ఆయన ఉపయోగకరంగా మార్చబోతున్నాడు. ప్రార్థన చేయండి, అడగండి, ప్రభా నేను నా జీవితంలో ఎంతో బాధ ఉంది ప్రభా, చెప్పండి చెప్పండి, నా బాధ ఉంది ప్రభు, నా బాధ నువ్వు ఎరిగి ఉన్నావు, నా బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు. కొన్నిసార్లు మనుషులే ఉండరండి నీ బాధ చెప్పుకోవడానికి, మనుషులే ఉండరు, మనుషులు ఉండరండి. ఎందుకంటే చెప్తే ఏమనుకుంటారని.
అలాంటి సమయంలో ఉన్నామేమో, అలాంటి గడియలోనూ ఉన్నామేమో. నీ బాధను ఆయన ఎరిగి ఉన్నాడు. నీ కన్నీటిని ఆయన చూచి ఉన్నాడు. ఆయన తప్పగా నీకు సహాయం చేస్తాడు. ఆయన తప్పగా నీకు సహాయం చేస్తాడు. దేవుని ఉద్దేశం నీ పట్ల పరిపూర్ణంగా నెరవేర్చబడుతుంది. ఒకసారి చే ప్రార్థన చేసిన వాళ్ళు యేసు నామందు ప్రార్థిస్తున్నాము తండ్రి. చేతుల పైకెత్తి ఒక్కసారి మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. ప్రభువా, నీ ఉద్దేశం నేను నెరవేర్చాలా, నీ ప్లాన్, నీ పర్పస్, నన్ను ఎందుకు ఈ భూమిలో పుట్టించావు, నీ ప్లాన్లో నేను ఉంటాను ప్రభు. తండ్రి నీకు వందనాలు. నీ బిడ్డలు ప్రభు చేతులు చాపి నిన్ను పిలుస్తున్నారయ్యా. నీ ముద్దు బిడ్డలు ప్రభు, వారిని హత్తుకొని వారికి ముద్దు పెట్టండి తండ్రి. వారిని హత్తుకో ప్రభు. కొంతమంది మనసులు ఎంతో బాధ ఉంది, నీ బిడ్డల్ని హత్తుకో ప్రభు. వారికి ఉన్న ప్రణాళిక, వారికి ఉన్న భవిష్యత్తుని మీరు బయలుపరచమని ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డలకి ప్రభు రాబోతున్న కాలంలో జరగబోతున్న మంచి విషయాలు, ఆ గొప్ప విషయాలు నీ బిడ్డలకి బయలుపరచండి, వారిని నడిపించండి. ఈ రోలర్ కాస్ట్లో వెళ్తుండగా నీ బిడ్డలకి ముందుగా నువ్వు వెళ్ళండి ప్రభు. ఈ రోలర్ కాస్ట్లో వెళ్తుండగా భయము వణుకు వస్తుండగా ఇలాంటి సమయంలో ప్రభు నీ కార్యము నీ బిడ్డల పట్ల జరుగునుగాక తండ్రి, నీ పట్ల జరుగునుగాక. అపవాది దురాత్మ శక్తులు, చీకటి శక్తులు, మాంత్రిక శక్తులు, దుష్ట శక్తులను యేసు నామందు అపాలపో సతానే, నీ బిడ్డల్ని విడిపించబడును గాక, నీ బిడ్డలు విడిపించబడును గాక, నీ బిడ్డలు విడిపించబడును గాక. తాగు నుంచి విడిపించబడును గాక, వ్యభిచారం నుంచి విడిపించబడును గాక, సోమరితనం నుంచి విడిపించబడును గాక, లేజినెస్ నుంచి ప్రభా, రకరకాలైన అబద్ధపు మాటలు, లైస్ నుంచి, మనుషులు పలికిన మాటలు, మనుషుడు వేసిన కట్టులు ఇప్పుడే యేసు నామమందు తెంపివేస్తున్నాను. యేసు నామమందు తెంపివేస్తున్నాను. ఇప్పుడే మనుషులు వేసిన ప్రతి కట్టులు విప్పబడునుగాక యేసు నామందు. ఎక్కడైతే కట్టులు వేశారో ఆ వ్యక్తికి కట్టులు పడునుగాక యేసు నామమందు. శతల కందన దరువ రకత రబలర. కట్టులు కత్తిరించబడుతున్నాయి, కత్ కత్తిరించబడుతున్నాయి. కత్తిరీలు, కత్రి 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 నేను చూస్తున్నాను. ప్రతి కట్టు, నీకున్న ప్రతి బంధకాన్ని యేసు నామందు ఇప్పుడే విడుదల కలుగుతుంది. నీ శాపము పోతుంది. తరతరాల నుంచి వస్తున్న నీ శాపం ఇప్పుడే పోతుంది సహోదరి, సహోదరుడా, ఇప్పుడే పోతుంది నీకు. నేను దేవుడు ఒక నూతనమైన సృష్టిగా తయారు చేస్తున్నాడు. ఒక నూతనమైన ప్రోడక్ట్గా దేవుడు తయారు చేస్తున్నాడు. నిన్ను చూసి నవ్విన వారు, నిన్ను చూసి సిగ్గుపడడానికి దేవుడు నిన్ను తలగా నియమించబోతున్నాడు. వారు అబ్రహాం వలె నిన్ను దేవుడు ఎలాగైతే బైబిల్ రాశారో అలాగే దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆయన కిరీటం నీ నెత్తి మీద పెడుతున్నాడు అండి. Thank you Holy Spirit, thank you Holy Spirit. యేసు నామందు ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.